tirupati SV university సెనేట్ హాల్లో రెండవ రోజు డిప్యూటీ మేయర్ ఎన్నిక ప్రక్రియ ఏర్పాట్లను tirupati జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు పరిశీలించారు. tirupati ఎస్వీ యూనివర్సిటీ సెనేట్ హాల్లో రెండవ రోజు డిప్యూటీ మేయర్ ఎన్నిక ప్రక్రియ ఏర్పాట్లను జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిన్న అనుకోని ఘటనలు జరిగాయన్నారు. వైసీపీ వాళ్లు హైకోర్టుకి వెళ్లారని, కోర్టు ఆదేశాలతో మరింత భద్రతను పెంచామన్నారు. దీనిపై పూర్తిగా గట్టి బందోబస్తు ఏర్పాటు చేశామని అన్నారు. 144 సెక్షన్, 30 యాక్ట్, సీసీ కెమెరాలు, డ్రోన్ కెమెరాలతో నిఘా ఉంచామన్నారు. లాండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉందని, ఒక కేసు మాత్రమే నమోదైందన్నారు. ఎమ్మెల్సీ సిపాయి కిడ్నాప్ వదంతులపై ఎస్పీ స్పష్టీకరణ ఇచ్చారు. ఎమ్మెల్సీ అనారోగ్యం కారణంగా వెళ్లినట్లు వీడియో విడుదల చేసినట్లు ఎస్పీ హర్షవర్ధన్ రాజు వెల్లడించారు.
మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించి డిప్యూటీ మేయర్ ఎలక్షన్స్ జరుగుతున్నాయి ఎస్వీ యూనివర్సిటీ సెనేట్ హాల్లో. సో నిన్న యాక్చువల్గా జరగాల్సినది కొన్ని కారణాల దృష్ట్యా Quorum లేకపోవడం వల్ల ఈరోజు పోస్ట్పోన్ అయింది.
ఒక్కరో బ్యాగ్ పెట్టుకున్నా బ్యాగ్. Thank you.
సో అట్లాగే నిన్న ఒక అనుకోని ఘటన యూనివర్సిటీ ముందు జరగడం, దానికి సంబంధించి వైఎస్ఆర్సీపీ వాళ్ళు హైకోర్టుకి వెళ్ళటం, హైకోర్టు కూడా పోలీసు అడిక్వేట్ ప్రొటెక్షన్ ఇవ్వమని చెప్పి ఆర్డర్స్ ఇవ్వటం.
Logo పైకి ఎత్తు లాజు.
నిజానికి మనం చూసినట్లయితే నిన్న కూడా మనం ఏదైతే మామూలు ఎలక్షన్స్ టైంలో ఏ కైండ్ ఆఫ్ బందోబస్తు చేస్తామో ఆ కైండ్ ఆఫ్ బందోబస్తు చేసి అరేంజ్మెంట్స్ అన్నీ కూడా చేసాము. సో ఈరోజు ఇంకా నిన్నటికంటే కూడా ఎక్కువ స్టాఫ్ని, ఫోర్స్ని పెట్టుకొని సో ప్రాపర్గా ఫిల్టర్ చేసి ఇప్పుడు బాలాజీ కాలనీ నుంచి అంతా కూడా బ్యారికేడింగ్ చేసేసాం.
నీ లోగో తిక్కు.
అక్కడే స్క్రీన్ చేసేస్తాము. చేసి ఎవరు కూడా ఇటువైపు రాకుండా కంప్లీట్గా స్టెరైల్ పెట్టుకొని ఓన్లీ ఎవరైతే ఓటర్స్ ఉన్నారో, కార్పొరేటర్స్, వాళ్ళ వరకు అలో చేసుకునేటట్లు ఈ ఎలక్షన్ ఫ్రీగా, ఫెయిర్గా, ట్రాన్స్పరెంట్గా ఎక్కడ కూడా ఇష్యూస్ లేకుండా చూసుకునే విధంగా పోలీస్ శాఖ నుంచి అన్ని ఏర్పాట్లు తీసుకోవడం జరిగింది.
ఓకే.
అంటే
144 సెక్షన్ అమల్లో ఉందా సార్?
144 ఇది ఇన్ ప్లేస్. అట్లాగే 30 పోలీస్ యాక్ట్ కూడా అమల్లో ఉంది. దానికి సంబంధించి కూడా బయట మన పబ్లిక్ అడ్రస్ సిస్టమ్ ద్వారా కూడా మొత్తం అంత అనౌన్స్మెంట్ చేసి చెప్పడం జరుగుతుంది.
సీసీ కెమెరాలు కూడా అరేంజ్ చేయమని చెప్పేసి.
సీసీ కెమెరాస్ కూడా అరేంజ్ చేయడం జరిగింది. యాక్చువల్గా మీరు చూసినట్లయితే నిన్న ఈ ఎంటైర్ స్ట్రెచ్లో కూడా మనము అడిషనల్గా సీసీ కెమెరాస్ పెట్టాం. అట్లాగే డ్రోన్ కెమెరాతో కూడా మనం సర్వేలెన్స్ చేస్తున్నాము. అయితే బయట ఎన్ రూట్లో కూడా చేయమని చెప్పారు. సో దానికి సంబంధించి కూడా కెమెరాస్ అరేంజ్ చేయడం జరిగింది.
అంటే 2 రోజులుగా పెద్ద ఎత్తున కిడ్నాప్ల మీద పెద్ద ఆరోపణలు వస్తున్నాయి. ఇలాంటి కిడ్నాప్ కేసులు ఏమైనా నమోదైనాయా, లేదంటే గొడవలకు సంబంధించి కేసులు ఏమైనా?
లేదు, అసలు యాక్చువల్గా మనం నిన్న దానికి సంబంధించి చేసిన దాని మీద మనం కేసు రిజిస్టర్ చేయడం జరిగింది, బస్ మీద జరిగిన దాడి గురించి. సో మిగతా అయితే మనకి ఇప్పుడు దాకా కంప్లైంట్స్ రాలేదు. వస్తే దాని ప్రకారం అప్రోప్రియేట్ యాక్షన్ తీసుకుంటాం.
ఒక కేసు మాత్రం నమోదైంది సార్.
నిన్న జరిగిన ఇన్సిడెంట్ మీద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది
సార్, రాయల్ నగర్ లో ఇన్సిడెంట్ జరిగింది కదా సార్?
నిన్న నైట్.
నిన్న రాత్రి జరిగింది.
అవును, అది కొంతమంది అంటే వైసీపీ కార్పొరేటర్స్ వెళ్ళి కొంచెం గొడవ చేయటం, ఇమీడియట్గా
ఏంటి సార్ అది?
సెల్ బ్యాక్ తీనా.
దానికి సంబంధించి మా పోలీస్ వారు కూడా వెళ్ళి సో దాన్ని కంట్రోల్లో తీసుకొని వచ్చారు. సో దాని గురించి ఈ వివరాలు మళ్ళీ మీకు చెప్తాను.
సార్
ఓకేనా?
Thank you sir.
ప్రస్తుతానికి.
అంటే సార్.